నమస్తే అండి. చూస్తున్నారు కదా, ఈ మొక్కని తీసేసి వేరే మొక్క నాటుదామని కొమ్మలన్నీ చాలా పొడవుగా వచ్చేసి రోడ్డు మీద కన్నీ పడుతున్నాయని తీసేసి ఇది కొట్టేసి కొమ్మలన్నీ తీసేద్దామని తొగగా ఇలా అయితే గడ్డలు అనేది బయటపడ్డాయన్నమాట. ఏం గడ్డలు అని యూట్యూబ్లో సెర్చ్ చేయగా ఇది కర్రపిండలం గడ్డలని, ఇది మొక్క వచ్చేసి కర్రపిండలం మొక్క అని మాకు తెలిసిందనమాట. గడ్డలు వచ్చేసి సుమారుగా ఎనిమిది నుంచి పది కేజీల వరకు ఉంటాయండి ఒక్కొక్క గడ్డ. ఈ మొక్క పెట్టేసి నేను రెండేళ్ళు అవుతుందనమాట. నాకు కేవలం నేను ఆకులు బాగున్నాయి, షోగా ఉంటుంది చెట్టు అని మాత్రమే ఇంటి ముందర పెట్టానండి. ఇలా గడ్డలు వస్తాయని ఏమాత్రం నాకు తెలియదు అనమాట. రెండేళ్ళ నుంచి పెరగడం వల్ల గడ్డలు అయితే అతి భారీగా ఉన్నాయి, బాహుబలి టైప్లో ఉన్నాయన్నమాట ఈ గడ్డలు. యూట్యూబ్లో అయితే మనకి స్వీట్ పొటాటో లాగా చిన్నగా ఉన్నాయి గడ్డలు. అందరూ రెసిపీస్, స్వీటు, అలాగే సగ్గుబియ్యం కూడా తయారు చేస్తారంట. అదే అండి సాబుదానా అని కూడా అంటారు కదా, అలా అన్నమాట. ఇవి వచ్చేసి పెద్దగా ఉండడం వల్ల ఏం చేసుకోవాలో నాకు తెలియదు. తప్పకుండా మీకు ఏవైనా చేసుకోవచ్చు రెసిపీస్ కానీ, లేదంటే ఏవి చేయాలో తప్పకుండా తెలిసిన వారైతే తప్పకుండా ప్లీజ్ అండి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, క్లీన్ చేసిన తర్వాత గడ్డ అయితే ఇలా ఉందన్నమాట. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి, స్వీట్ పొటాటో అలాగే ఉందన్నమాట. చూసారు కదా, గడ్డలు అయితే అతి భారీగా చాలా పెద్దగా వచ్చాయి. బాహుబలి గడ్డలను కూడా మనము పిలవచ్చు అనమాట, అంత పెద్దగా వచ్చాయి. ఈ ఆకులు అయితే మనకి చేతాస్తంలాగా వెడల్పుగా చాలా షోగా ఉంటాయి. ఆకుల నుంచే నేను ఈ మొక్క అనేది నాటడం జరిగింది. కేవలం ఒక కొమ్మ తెచ్చి పెట్టానన్నమాట. చాలా సులువుగా పెరిగిపోతుంది అనమాట ఈ మొక్క. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. అలాగే ఈ గడ్డలు ఏం చేయాలో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఆకులు అయితే ఇలా ఉన్నాయన్నమాట, చాలా బాగుంటాయి. సమ్మర్ కాబట్టి కొద్దిగా ఎల్లో అయినాయన్నమాట.